హలో ఎవ్రీవన్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పిల్లా పాపలతో చల్లగా ఉండాలని, ఆ రామయ్య తండ్రి సీతమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొత్తం షూట్ చేశానండి వ్లాగు. సో ఎర్లీ మార్నింగ్ అనమాట. పిల్లలు ఇంకా నిద్రపోతున్నారు. ఇది అంటే ముందు రోజు నిన్నటి వ్లాగ్ అనమాట, శ్రీరామనవమి ముందు రోజు వ్లాగ్ అనమాట. సో ఉదయాన్నే టీ పెట్టేసుకొని, ఉదయం బయట ముగ్గు అన్నీ వేసేసుకొని, ఇంకా పిల్లల కోసము టిఫిన్ స్టార్ట్ చేయాలి కదండి. దోశ పిండి ఉంది, తీసి పెట్టేశాను. ఆ చట్నీ కూడా ముందు రోజు వేసి పెట్టాను అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టున్నాను, అది కూడా తీసి బయట పెట్టేశాను. ఇంకా దోశలు పోసేసి, ఇంకా హాఫ్ డే స్కూల్ కదండి, ఇంక ఎగ్జామ్స్ ఇంకా ఒక్కటో రెండు ఒకటి ఉందండి పిల్లలకి ఎగ్జామ్, అది అయిపోతే ఇంకా ఫ్రీ అనమాట, ఇంకా హాలిడేస్ వచ్చేస్తాయి. ఇంకా హ్యాపీ అనమాట పిల్లలకు కూడా. టూ అన్ని ప్లానింగ్ అనమాట వాళ్ళకి టూర్ వెళ్ళేదానికి అలాగా ఉందండి. ఓకేనండి, శ్రీరామనవమి కదా ఈరోజు, ఇంకా అందరూ ఎలాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శ్రీరామనవమి అంటేనే మాకు ఎంతో ప్రత్యేకత అండి. అసలు అసలు నాకైతే నా వరకు నాకు నా శ్రీరామనవమి అంటే అంత ఇష్టం అనమాట. ఇక్కడ ఏంటంటే దుప్పట్లు అన్నీ కూడా మిషన్కి వేసేసానండి, అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఉన్నప్పుడే వేసేసాను. ఇంకా పిల్లల్ని పంపించేసి House cleaning మొత్తం పెట్టుకున్నాను అనమాట. దుప్పట్లు, కాలిపట్టలు, బట్టలు, ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకొని మాప్ పెట్టేసుకొని ఈవినింగ్ వరకు సరిపోయిందండి ఫుల్ వర్క్. ఇంకా స్టవ్ క్లీన్ చేసుకొని, దేవుడి సామాన్ అన్నీ క్లీన్ చేసుకొని, ఇంకా అన్నీ ఏమేమి కావాలో ఏర్పాట్లన్నీ చేసుకుని అలాగా ఇంకా నా వర్క్ అది ఇంకా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఫుల్ బిజీ అయిపోయింది ఆ రోజు. ఇక ఏంటంటే చెప్పాను కదా, శ్రీరామనవమి అంటేనే మాకెంత ప్రత్యేకత అంటే చిన్నప్పటి నుంచి అండి నాకు బాగా గుర్తనమాట. మా నాన్న పుట్టింది శ్రీరామనవమి రోజేనమాట. అందుకని మాకు ఏంటంటే యాక్చువల్గా డేట్ గుర్తుపెట్టుకుంటాం కదా పుట్టినరోజుకి, మా నాన్న బర్త్డేకి డేట్ అసలు ఏముండదండి, మేము అనుకోము. శ్రీరామనవమి రోజు పుట్టాడు అనేదే గుర్తుంటుందన్నమాట. ఆ రోజు ఎంత ఆనందంగా ఎంజాయ్ చేస్తామంటే, మా నాన్న మనస్తత్వం ఏంటంటే యాక్చువల్గా మామూలుగా పండగలన్నీ అంటే మా నాన్నకి అంత ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఒక సంక్రాంతి అంటే హ్యాపీ, మా నాన్నకి బాగా ఇష్టము. శ్రీరామనవమి అన్న అంత ఇష్టం అనమాట. అన్ అసలు మామూలుగా ప్రతి పండక్కి మా నాన్నని, నాన్న వెళ్ళి స్నానం చేయి నాన్న, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు నాన్న అని మేము బతిలాడాలన్నమాట. కానీ శ్రీరామనవమి వస్తే అందరికంటే ముందు ఉదయాన్నే మా డాడీ హ్యాపీగా నీట్గా స్నాన తలస్నానం చేసేసి పంచ చొక్కా తెల్ల పంచ అన్నీ వేసుకొని పైన టవల్ వేసుకొని దేవుడి కాడికి వెళ్ళి దండం పెట్టుకొని శుభ్రంగా నుదుటిన కుంకుమ పెట్టుకొని కనిపిస్తాడండి. అసలు ఎంత ఆనందం వేస్తుందో మా నాన్నను అలా చూస్తే.
ఒక్క శ్రీరామనవమి అంటేనే మా నాన్నకి, ఎందుకంటే ఆ రోజు మా నాన్న పుట్టినరోజు అనమాట. ఆ రోజు మటుకు చాలా ఆనందంగా ఉంటాడనమాట. మా నాన్నని చూస్తే మాకు కూడా ఎంత సంతోషం వేస్తుందో, అంత హ్యాపీగా నీట్గా అంతా ఉదయాన్నే ఫ్రెష్ అప్ అయిపోయి, అంటే ఎప్పుడు హడావుడి కదండి, పల్లెటూరు కదా, ఎప్పుడు ప పని, ఎప్పుడు పొలాలు పనులు ఉంటాయి. అన్ని పండగలకు కూడా మా నాన్న రెడీ ఎక్కువ రెడీ అవ్వడనమాట. మేమందరము స్నానాలు చేసి మేమందరం అయిపోయి మా అమ్మ పూజ చేసి అప్పుడు మా నాన్న ఏదో చేసామంటే చేసాము అని దేవుడికి కూడా మా నాన్న ఎక్కువ దండం కూడా పెట్టుకొని ఎరగడనమాట. అంతగా చూపించడు మా నాన్న మనస్తత్వం అలా ఉండేది. కానీ శ్రీరామనవమి అంటే ముందే పోయి దేవుడి కాడికి మా నాన్నకి శ్రీరామచంద్రమూర్తి అన్నా కానీ ఎంతో ఇష్టమండి. ఆయన డైరెక్ట్గా దండం పెట్టుకోడు, పూజ చేయకపోయినా కానీ ఎప్పుడు మనసులో తలుచుకుంటూనే ఉంటాడు. ఏదో జపం చేసుకుంటున్నట్టు ఏదో అది కళ్ళు మూసుకొని ధ్యానిస్తూనే ఉంటాడు. అది అన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. మా నాన్న శ్రీరామనవమి వస్తుందంటే మా నాన్నే గుర్తొస్తాడండి. ఎందుకో చెప్పాలనిపించింది. మా నాన్న పేరు కూడా శ్రీరాములేనండి. అందుకనే మా తాత అవ్వ వాళ్ళంటే శ్రీరాములనే పేరు పెట్టాడంట. మా నాన్న అంటుంటాడు, రామయ్య తండ్రి ఎన్ని కష్టాలు పడ్డాడు, శ్రీరాములు అని పేరు పెట్టుకున్న వాళ్ళు కూడా అన్నీ కష్టాలు రాసి పెడతారు, అందుకే మీ పిల్లలకి మీరు ఎప్పుడు శ్రీరాములు అని పేరు పెట్టుకోవాకని అని చెప్తారండి. కానీ కష్టాలతో పాటు ఆ మనస్తత్వము, ఆడిన మాట తప్పకపోవడము, అంతా రామచంద్రకి మూర్తికి ఉండేటువంటి గుణాలన్నీ కూడా శ్రీరాములు అని పేరు పెట్టుకున్న వాళ్ళకి ఇస్తారేమో అనిపిస్తుందండి. మా నాన్నని చూస్తే అలాగే అనిపిస్తుంది. ఏ ఒక్కరిని ఏది ఆశించకపోవడము, ఉన్న దాంట్లోనే సర్దుకోవడము, ఎవరిని బాధ పెట్టడు, ఏ ఊరిది రూపాయి పైసా ఎవరిది ఆశించకుండా, ఏ ఏంటంటే తనకున్న దాంట్లోనే మమ్మల్ని పోషించి మమ్మల్ని చదివించి మాకు పెళ్ళిళ్ళు చేసి, మేము ముగ్గురు ఆడపిల్లలమండి, మాకు పెళ్ళిళ్ళు చేసి మమ్మల్ని ఒక స్థితికి తీసుకొచ్చాడు. ఉన్న దాంట్లోనే ఎంత కష్టపడ్డాడా అమ్మా నాన్న అని తలుచుకుంటే చాలా బాధ వేస్తుంది అనమాట. అవన్నీ ఆ రోజుల్లోనే అంతగా అంత జాగ్రత్తగా అంత బాగా పెంచి విలువలతో కూడిన జీవితాన్ని మాకు ఏర్పరిచారంటే నిజంగా మా నాన్నకి ధన్యవాదాలు చెప్పాలి. మా అమ్మ మా నాన్న ఎలా మమ్మల్ని కా పెంచారా ముగ్గురు పిల్లలు అనిపిస్తుందండి. తలుచుకుంటేనే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి ఇప్పుడు కూడాను. అందుకండి మాకు శ్రీరామనవమి అంటే అంత ఇష్టం అన్నమాట. మా చిన్నప్పుడైతే ఊర్లో ఏంటంటే అంతా నీట్గా బాగా తలస్నానం చేసి దేవుడికి దీపారాధన చేసి, ఇంట్లో కూడా మా అమ్మ వడపప్పు పానకం ఏదో చేసేది. కానీ గుళ్ళోకి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట అందరము. గుడికి వెళ్ళిపోయి అసలు పూజారి అయితే ఉగాదికి శ్రీరామనవమికి అండి నాకు బాగా గుర్తు, వడపప్పు పానకం ఇంటింటికి వచ్చి పంచుతారండి. పానకం ఎంత బాగుంటుందో ఆ పానకం అసలు గుళ్ళోది. అసలు పెద్ద పెద్ద గంగాళాలకు చేసి పెట్టి ప్రతి ఇంటికి పంచుతారనమాట చెంబులతోటి. మళ్ళా ఉగాది అప్పుడు కూడా ఉగాది పచ్చడి చేస్తాం కదా, ప్రతి ఇంటికి ఒక చిన్న టీ గ్లాస్ టీ గ్లాస్కి ఉగాది పచ్చడి ప్రతి ఇంటికి పంచుతారండి పల్లెటూరులో. అవన్నీ గుర్తొస్తాయి. అసలు ఈ రోజుల్లో ఉన్నాయా అలాగా? అసలు ఏమీ లేదండి మనకి టౌనుల్లో. ఏదో మన ఇంట్లో మనం పూజ చేసుకుంటాము, దేవుడికి మనస్ఫూర్తిగా మన మనకు తగ్గట్టు శక్తి కొలది పూజ చేసుకుంటాం. కానీ ఆ రోజులే బాగుండేవి, చిన్నప్పుడు రోజులే బాగుండేవి అనిపిస్తుంది. ఎంతో ఆనందంగా, ఏమీ తెలియని బా పిల్ల పిల్ల చేష్టాలు అంటాం కదా, ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళము అనిపిస్తుంది. అసలు శ్రీరామచంద్రమూర్తిని అసలు అనుకుంటే మానవు ఎవరున్నారండి ఈ రోజుల్లో? మామూలుగా నాకు ఎందుకో మాట్లాడాలనిపిస్తుంది. ఒక్కరైనా పండగ చేసుకుంటాము, అన్నీ సెలబ్రేట్ చేసుకుంటాము, కానీ ఆ తండ్రి నడిచిన బాటలో ఒక్కరైనా నడుస్తున్నామా అండి? గుండెల మీద చెయ్యేసుకొని చూస్తే ఎవరో నూటికి కోటికి ఎవరో కానీ ఆడిన అదే విధంగా ఉండడం కానీ, అంటే రామచంద్ర ప్రభు అంటే నిలువెత్తు ఏమంటాము ఒక నిదర్శనం అండి. మానవ జీవితం ఎలా ఉండాలి, మనిషి అన్నవాడు ఎలా బ్రతకాలి అనేదానికి నిదర్శనము. ఒక మానవ జన్మ ఎత్తి ఆ స్వామి మనకు ఎలా ఉండాలో నేర్పించిన చరిత్ర అనిపిస్తుంది అనమాట. రామాయణము ప్రతీది అణువణువు అణువణువు, భార్యాభర్తల అనుబంధం ఎలా ఉండాలి, అన్నదమ్ముల అనుబంధం ఎలా ఉండాలి, తండ్రి కొడుకుల అనుబంధం ఎలా ఉండాలి, తల్లి కొడుకుల అనుబంధము, మా అంటే ఒక రాజుగా ప్రజలని ఎలా పరిపాలించాలి అంటే అన్నీ ప్రతీది ఒక శిష్యుడిగా గురువుకి ఏ విధంగా ఉండాలి, ఒక రాజ్యం కోసం ఏ విధంగా ఆడిన మాట తప్పకపోవడము, ఇచ్చిన మాట కోసం కట్టుబడము, ప్రతి మాట ప్రతి విషయం ప్రతి అడుగు అడుగు అడుగున ఎలా బ్రతకాలి అనేదానికి నిదర్శనమండి. మనిషి జన్మ ఎత్తినందుకు కొంతలో కొంతైనా పాటిస్తే మన జన్మ సార్థకం అవుతుందండి ఈ రోజుల్లో. నిజంగా ఈ కలియుగంలో అసలు అలా ఉన్నారా అనిపిస్తుంది నాకైతే. అసలు శ్రీరామనవమి అంటేనే ఒక తెలియని ఆనందం అండి. అసలు మనసుకి అదే రామనామమే ఎప్పుడు మనసులో మెదులుతూ ఉంటుంది. అసలు ఎంత ఆనందంగా ఉంటుందో అదే అనిపిస్తుంది ఎప్పుడు కూడా. అలాగా బ్రతకాలి, బ్రతికితే ఆయన ఎంతలో కొంత మనకు మనమంటూ కొంత మనము మనిషిగా జీవించాలి, మనలో ఉన్న దాంట్లోనే మనము అన్నీ కరెక్ట్గా ఉండాలి అనేది మా నాన్న అందరికీ నేర్పాడండి. మా ముగ్గురికి ఆడపిల్లలకి మమ్మల్ని అలాగే పెంచాడు, అలాగే నేర్పాడు. అందుకే మాకు అలవాట్లు కూడా అలాగే వచ్చాయన్నమాట. మాకున్నదే చాలు, మాకున్న దాంట్లోనే ఉండడము, ఏది మనకి ఏది వద్దు, ఆర్భాటాలు హంగులు ఏమీ అవసరం లేదు, ఒక మాట మీద నిలబడాలి, మాట కోసం బ్రతకాలి, ఏదైనా సరే మాట పోయినాక ఇంకా జీవించి లాభం లేదనేది నాకు తెలిసిన వరకండి. ఇప్పుడు కూడా మాట ఒకరికి ఇవ్వకపోయినా పర్లేదు, అది చేస్తాం ఇది చేస్తాం ఇది చేస్తాం అని ఏది ఇవ్వబడలేదు. మనం చెయ్యకపోతే, మనం చెయ్యగలిగితేనే మాట ఇవ్వాలి.
ఒకసారి మాట ఇచ్చినాక అది తప్పకూడదు. ఎప్పుడు కూడా ఒకరి దగ్గర డబ్బు ఆశించకూడదు, ఒక రూపాయి చెయ్యి చాచకూడదు. చెయ్యి చాచినా వాళ్ళకి అసలు ఆ స్థితి రాకూడదు. మనకు ఉన్న దాంట్లోనే మనము బ్రతకాలి, ఉన్న దాంట్లోనే ఆనందంగా ఉండాలి. అలాగే ఉంటేనే అదే జీవితం అనేది మేము చాలా నేర్చుకున్నామండి పుట్టినప్పటి నుంచి. ప్రతి అసలు జీవితం అనేది మా నాన్న మా అమ్మ చూసే నేర్చుకోవాలనిపిస్తుంది. అంత బాగా పెంచారు మమ్మల్ని. మా పిల్లల్ని మేము ఆ విధంగా పెంచగలమా, వాళ్ళు చెప్పినట్టు చేయగలమా అనేది ఒక్కోసారి భయం వేస్తుంది. మనం పెంచుతున్నాము, జాగ్రత్తగా చూస్తున్నాము, కానీ ఆ ప్రేమ ఆ రోజుల్లో లాగా అంత ఇదిగా ఆ మా అమ్మా నాన్న పెంచిన విధంగా కూడా మేము చేయలేము అని ఒక్కోసారి భయం వేస్తుంది అనమాట. ఎందుకో చెప్పాలనిపించింది. అదేండి శ్రీరామనవమి అంటేనే అంత ఆనందం అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నానండి. అసలు ఫుల్ వర్క్ అయిపోయింది. ఒక పక్క కర్రీ చేస్తూ బీనీస్కాయ మసాలా కర్రీ చేసేస్తున్నాను. రైస్ పెట్టేశాను రైస్ కుక్కర్లో. ఇంక ఈ దుప్పట్లన్నీ వేసేసాను చూసారు కదా. ఇంక బెడ్షీట్ అన్నీ మార్చేసి వేరే అన్నీ ఇవంతా అయ్యేసరికి నాకు ట్వెల్వ్ థర్టీ పిల్లలు కూడా వచ్చేసారండి స్కూల్ నుంచి. అప్పుడు మొత్తం కంప్లీట్ అయ్యేసరికి వాళ్ళు వచ్చినాక ఇంకా సరిపోతుందండి వాళ్ళతోటి. నేనే కలిపి అన్నం పెట్టాలన్నమాట. స్కూల్ ఉన్నప్పుడైతే బాక్సెస్ బాగా అలవాటు కదా, ఇంట్లో ఉంటే నేను కలిపి పెడితే వాళ్ళకు అదొక ఆనందం అనమాట. ఇంకా అప్పటికే ఫుల్ అయిపోయిందనమాట పని చేసేంత. సరే అని ఇంకా వాళ్ళకి వచ్చినాక ఇంకా వాళ్ళకి కలిపి పెట్టి అంతా అయిపోతుందండి. ఈ లోపల మొత్తం సరా సరా చేసేస్తున్నాను అనమాట వర్క్ అంతా. వాళ్ళు వస్తే ఇంక ఇదేం చేయలేను, నాకు కూడా ఇంకా ఏమి చెయ్యాలనిపించదండి. ఇంక పిల్లలు ఉంటే వాళ్ళతో స్పెండ్ చేయాలనిపిస్తుంది టైము. అందుకని ఇంకా తొందర తొందరగా చేసుకుంటున్నాను అనమాట. ఫుల్ ఎండలు కదండి, అసలు ఏం బట్టల దెబ్బకు ఆరిపోతున్నాయండి అన్నీ. అసలు ఏం మనం ఏం అసలు ఎదురు చూడాల్సిన అవసరమే లేదు. నాకు మీకు తెలుసు కదా, నాకు మా ఇంట్లో బట్టలు ఆరేసుకోవడానికి కూడా ఎక్కువ ప్లేస్ ఉండదని. కానీ బెడ్షీట్లు ఆరే లోపల మామూలు బ బట్టలు వేసే లోపల బెడ్షీట్లు ఆరిపోయాయి. మళ్ళీ ఖాళీ బట్టలు కూడా మిషన్కే వేసేస్తానండి నేను, విడిగా ఉతకనవి. అవి కూడా మిషన్లో నీట్గా అయిపోతాయి అన్నమాట. అవి కూడా వేసేసాను, అవి కూడా నీట్గా వాష్ అవుతూ ఉన్నాయి. ఇంకా ఇల్లు తుడుస్తూ ఉన్నాను అనమాట. కొంచెం లైజాలేసి ఇంకా ఇల్లు అన్నీ క్లీన్ చేసేసుకొని నీట్గా ఇంకా ఆ పని ఆడికి అయిపోతే అక్కడ వరకు అక్కడికి అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇంకా సాయంత్రము ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుడి దగ్గర స్టవ్ అన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. అందుకేనండి ఏంటంటే పిల్లలకి మనము ఏదైనా సరే మంచి చెడ్డ విలువలతో కూడిన జీవితాన్ని అందించాలి. పిల్లలకి విలువలు నేర్పాలండి ఫస్ట్. వాళ్ళకి ఎలా బ్రతకాలి, ఏ విధంగా ఉండాలి, ఎలా మెలగాలి, ఎదుటి వారితో ఎలా విలువగా మాట్లాడాలి. మనము డబ్బు సంపాదించాలి కాదనట్లేదు. పిల్లలకి ఆస్తులు ఆస్తులు ఆస్తులని కూడా పట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఆస్తి కన్నా ఎక్కువ ముందు వాళ్ళకి విలువలతో కూడిన జీవితాన్ని అందించడమే మంచి విద్య, ఏర్పరచడమే ఇదే అనిపిస్తుంది. ముందు అవి ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు సంపాదించుకోలేరా అండి. మనం అంతా కూడబెట్టి ఓని ఆస్తుపాస్తులన్నీ వాళ్ళకు కూడబెట్టిస్తే వాళ్ళు సోమరిపోతుల్లాగా ఏదో అంటాం కదా, అలాగ తయారయ్యి అలాగా తిరగాల, అదే అది కాదు కదా. ఏంటంటే మన మన ప్రయత్నం మనం చెయ్యాలి. వాళ్ళకంటూ కొంత ఏమంటాము అది ఆర్థికంగా కొంత ఎప్పుడు వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. అలాగని డబ్బే జీవితము, డబ్బే ముఖ్యము, డబ్బే అని మన ఎప్పుడు కూడా పిల్లలకి నేర్పకూడదు. డబ్బు ముఖ్యమే, కానీ డబ్బు కంటే ముందు అన్నీ ముఖ్యమండి. ఒక ఎలా బ్రతికామనేది ముఖ్యము, ఎలా బ్రతుకుతున్నామనేది ముఖ్యము. అదండి ముందు క్యారెక్టర్ ముఖ్యం అనుకుంటాను నేనైతే ముందు. అది అవన్నీ పిల్లలకి కూడా నేర్పాలి. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యేసరికి వాళ్ళన్నీ నేర్చుకుంటే రేపు వాళ్ళ పిల్లలకి వాళ్ళు కూడా అలాగా వాళ్ళు తయారవుతారనమాట. అది మేము మా అమ్మ నాన్న గురి నుంచి మేము నేర్చుకున్నాం అన్నమాట అవి. ఇంక రేపు మన పిల్లలకు కూడా అలాగే పెంచామనుకోండి, వాళ్ళకి ఇంక చెప్పనక్కర్లేదు, వాళ్ళకి అర్థమైపోతుంది అన్ని జీవితం ఎలాగుండాలి అని. డబ్బు వస్తుందండి, బాగా చదువుకొని ఒక మంచి సెటిల్ అయ్యి వాళ్ళు అనుకున్న రంగంలో వాళ్ళు సాధించారంటే మన ఆ పేరుతో పాటు డబ్బు అనేది ఆటోమేటిక్గా వాళ్ళు సంపాదించగలరు. అది అది వేరే విషయం. డబ్బు కూడా ఉండాలి, కానీ ముందు జీవి జీవించే విధానం ముఖ్యము, మనం బ్రతికే విధానం ముఖ్యము అనేదే మనకి అసలు నేర్పాల్సింది పిల్లలకి. ఎప్పుడు కూడా అబద్ధాలు ఆడకూడదు. తల్లిదండ్రుల దగ్గర మెయిన్ తల్లిదండ్రుల్ని గౌరవించాలి. పేరెంట్స్ని ఎప్పుడు చులకనగా చూడకూడదండి, అది తప్పు. పిల్లలకి అది మనం నేర్పాలి, మన చేతుల్లోనే ఉంది అది. అది మనల్ని చూసే పెరుగుతారు వాళ్ళు. ఇప్పుడు తల్లి తండ్రి ఉన్నారు, భార్యాభర్త గొడవ పడుతూ ఊగిసలాడుకుంటూ ఉంటే పిల్లలకి ఏమనిపిస్తుంది, మా అమ్మ నాన్న ఎప్పుడు ఇంతేలే అని వాళ్ళకి అసలు రకమైన చులకన ఏర్పడిపోతుంది. ఎప్పుడైనా సరే మనము పిల్లల ముందు ఇప్పుడు భార్యను కానీ మన భర్తను కానీ ఏదన్నా రే నాన్నని నాన్న అలారా, ఎప్పుడు కూడా నాన్న ఎంత గొప్పవాడురా, ఎప్పుడు నాన్న ఎంత కష్టపడతారని నాన్న చేసే కష్టం గురించి చెప్పాలి. భర్త అంటారా పిల్లల అమ్మ గురించి, మీ అమ్మ ఎంత కష్టపడుతుంది ఇంట్లో, అమ్మ ఎంత మీకోసం ఎంత చేస్తుంది, అమ్మ మాట వినాలి. ఏదైనా ఒక తప్పు అమ్మ మమ్మీ అలాగనింది డాడీ అని ఒక్కోసారి పిల్లలు కంప్లైంట్ చేసినా, లేదురా నువ్వు ఇలా చేయబట్టి అమ్మ అలా అనింది కాబట్టి అమ్మ నిన్ను ఎప్పుడు ఏమి అందు, నీకోసమే కదా అమ్మ కానీ నేను కానీ చేసేది, నువ్వు ఆ తప్పు చేయబట్టి అమ్మ అనింది కానీ దాని గురించి దాని గురించి నువ్వు ఇలాగా చెప్పకూడదు అని పిల్లలకి ఎప్పుడు కూడా వాళ్ళు ఒక కంప్లైంట్ తెచ్చినప్పుడు మనం దాన్ని ఇది తప్పు నాన్న అలా అనకూడదు అని మనం అలా చెప్పామనుకోండి, వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ రెస్పెక్ట్ అనేది వాళ్ళకి మైండ్లో వచ్చేస్తుంది పేరెంట్స్ మీద. మన వాళ్ళు వచ్చి చెప్పంగానే ఏ మనం పోయి వాళ్ళ ఆమెతో భార్యతోటి గొడవ వేసుకొని ఎందుకన్నావు వాడిని, పిల్లల్ని వెనకేసుకొచ్చి భార్యతో గొడవ పడ్డామనుకోండి, పిల్లల కాడ అలుసైపోతారు, తల్లిదండ్రులు ఖచ్చితంగా అలసైపోతారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే అది రేపు వాళ్ళు ఇంకా అంతకన్నా తయారైపోతారు. ఇంకా ఇంకా ఇంతేలే మా అమ్మ నాన్న మా అమ్మ అంతేలే, మా అమ్మకేం తెలియదు, మా నాన్న అంతేలే, మా నాన్నకేం తెలియదు, మా అమ్మ చూడు మా నాన్న గురించి ఎలా చెప్తుందో, మా నా మా మా నాన్న చూడు మా అమ్మ గురించి ఎలాగంటున్నాడు, మా అమ్మ అంతేలే, మా నాన్న ఇంతేలే, అదొక రకమైన మైండ్ సెట్ వాళ్ళకి ఏర్పడిపోతుంది. అది పిల్లల దగ్గర ఎప్పుడు అలా ఉండకూడదు. పిల్లలకి తల్లిదండ్రుల మీద గౌరవం ఎప్పుడు ఉండేలాగా చూసుకోవాలి, అలాగే పెంచాలి కూడా. అప్పుడు వాళ్ళకి అలా జీవితం అనేది అలాగే అలవాటైపోతుంది, పెరుగుతారు. రేపు వాళ్ళ కూడా భవిష్యత్తు కూడా అలాగే ఉంటుందన్నమాట. రేపు వాళ్ళు పెద్ద అయినాక వాళ్ళ భార్యాభర్తలు ఎలాగ ఉండాలని మనల్ని చూసే కదండి నేర్చుకుంటారు, తల్లిదండ్రులను చూసే కదా రేపు వాళ్ళ బా పెళ్ళి పెళ్ళయ్యి వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా అయ్యేది. అదే నాకు తెలిసి నేను ఏదో కొంచెం నాకు తెలిసింది కొంచెం చెప్తున్నాను అదండి. ఇంకా ఇంకేంటంటే ఖాళీ పట్టలు అన్నీ కూడా ఎండలో వేయట్లేదబ్బా, ఎందుకంటే ఫుల్ ఎండండి అసలు. అక్కడ వేస్తేనే కింద వేస్తేనే సాయంత్రానికి సప్పన ఆరిపోతున్నాయి అసలు, అంత పొడి పొడిగా ఆరిపోతున్నాయి అన్నమాట. ఇంకా పిల్లలు వచ్చి వాళ్ళకి భోజనాలన్నీ పెట్టేసి కొంతసేపు రెస్ట్ తీసుకున్నామండి ఒక వన్ అవరు నీట్గా. అసలు ఫుల్ ఎండగా పిచ్చెక్కిపోయిందనమాట అప్పటికే. ఇంక సాయంత్రం లేచి ఇంకా మళ్ళీ ఒకసారి తలస్నానం అన్నీ చేసేసి మొత్తం పసుపు నీళ్ళన్నీ ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లి దేవుడి సామాను దేవుడి కాడ అంతా క్లీన్ చేసుకున్నానండి. బాబాకు కూడా నీట్గా బాబా విగ్రహాన్ని కూడా నీట్గా అంతా క్లీన్ చేసుకొని చందనము కుంకుమ పెట్టి బట్టలు కూడా వేశానండి. బాగుంది కదండి బాబాకి. ఈ బట్టలు నేను షిరిడిలో తెచ్చుకున్నానండి. బాబా విగ్రహము బాబాకి కొన్ని బట్టలు అన్నీ షిరిడిలో తెచ్చుకున్నాను. అబ్బా ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. నేను ఏదో మూడే మూడు జతలు అలా తెచ్చుకున్నాను. కొన్ని కిరీటాల్లాగా ఒక మూడు తెచ్చుకున్నాను అనమాట. అబ్బా ఇంకొక ఐదారు జతలు తెచ్చుకుంటే బాగుండే అనిపిస్తుంది. మళ్ళీ ఎప్పుడు బాబా షిరిడికి పిలుస్తాడో అప్పుడు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ తెచ్చుకోవాలి అన్నీను. ఇంకా అసలు నైట్కి ఇంకా డిన్నర్కి ఏంటంటే మధ్యాహ్నం కర్రీ ఉందండి, అన్నం వండేసాను. రసము ఫ్రిడ్జ్లో నేను చేసి పెట్టున్నానండి, కొంచెం తీసి వేడి చేస్తున్నాను అనమాట. మొత్తం తీసి ఎందుకు ఇంకా రెండు రోజులైనా ఎక్కడికి పోవండి, రసం బాగుంటాయి, ఇంకా రేపటికి కూడా ఉంటాయి కదా అని కొంచెం తీసి వేడి చేస్తున్నాను. పప్పుచారు ఉండిందండి నేను చేసింది, అది కూడా వేడి చేసి పెట్టాను. అలాగే ఈరోజు మూడు ఐటమ్స్ అయ్యాయి అనమాట మాకు డిన్నర్లోకి. అదండి. ఇంకా అక్కడితో ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసి మొత్తం క్లీన్ చేసుకొని స్టవ్ అన్నీ సామాన్లన్నీ తోమేసేసి మొత్తం ఇంకా కబోర్డ్ అంతా క్లీన్ చేసుకున్నాను, కౌంటర్ టాప్ అంతాను. అక్కడితో అన్నీ నీట్గా అయిపోయిందండి. ఇంకా అయిపోయింది. కొంచెం ఉదయాన్నే టిఫిన్కి ఏంటంటే వడక వేసానండి. రోజు దోశే కదా పాపం స్కూల్ టైంలో అని చెప్పి కొంచెం వడక అప్పుడే రెండు మూడు సార్లు వాష్ చేసి మినపప్పుని నానబెట్టేశాను. ఇంకా ఉదయం లేచినప్పుడు ఇంకా స్నానం చేసేసి ఇంకా వడలు వేసేసి స్వామికి ప్రసాదంగా ఇంకా వడపప్పు పానకం కూడా తయారు చేసి స్వామికి పూజ చేసుకుంటాను. ఓకేనండి, నెక్స్ట్ డే ఆ వ్లాగ్ కూడా మీకు షేర్ చేస్తానండి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకొకసారి అందరికీ వీడియో చూస్తున్న వాళ్ళకి అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఆ రామచంద్రమూర్తి సీతమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఉంటానండి, బాయ్.